भारत माता की जय, भारत माता की जय। ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఢిల్లీ కోట గడ్డ మీద బీజేపీ జెండా, ఎదురు లేక ఎగిరే ప్రజల గుండెల నిండా. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. కాకులన్నీ ఏకమై కావుమన్నవి, కోకిలమ్మ కూతనే ఆపకున్నవి. దేశమాత సేవలో త్యాగజీవివి, సరిహద్దు యుద్ధంలో సమరజీవివి. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. నల్లధనం వెలికి తీయ నడుం గట్టినవు, తెల్ల దేశాలు తిరిగి తెగువ చూపినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగ చుట్టి పదవినే సాధించినవు. యోగతోని అందరినీ ఓడించినవు, పాగ చుట్టి పదవినే సాధించినవు. ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు, ఏ భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ. జీఎస్టీ తెచ్చి నీవు రూటు చూపినవు, జాతి అంత ఒకటి అని చాటి చెప్పినవు. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసివి ఏకము చేసి. హిందూ జన పుత్రుల శోకము చూసి జయకేతనమెగరేసి ఏకము చేసి, ఏ భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ, యువతరమే నీ బిడ్డ నరేంద్ర మోదీ.
తెలంగాణ ప్రాంతం మన తెలంగాణ సాధించిన తర్వాత రెండు పార్లమెంట్ ఎన్నికలు, ఇది మూడోది. రెండు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి ఏ రకంగా వారు మనకు వచ్చి ఏం అభ్యర్థించారో మనకు తెలుసు. కానీ ఈటలను గెలిపించుకుంటే తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ అవినీతి పరులు పథకం దొరకదు, మనకు అందుబాటులో ఉంటారు, మనకు కావాల్సిన సదుపాయాలన్నీ మనం సమకూర్చుకోవచ్చు. నేరుగా ప్రధానమంత్రి మోదీ గారు ఎందుకంటే సోదరులారా, సోదర సోదరులారా, ఈ రోజు మీ ముందుకు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో పోరాడుతూ ఉన్నది. మరి వీళ్ళకు తెలంగాణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు వీళ్ళకి అధికారం ఇస్తే మనకు గాలి పీల్చుకోలేకుండా ఉండడానికి ఏమాత్రం చెరువులు కూడా అవసరం లేదు. చెరువులు, కుంటలు, పత్రిక ఏమైనా ఎక్కడ కూడా ఒక మచ్చ లేకుండా మరి వారు పనిచేసే సంగతి మనకు అందరికీ తెలుసు. మరి అలాంటి వ్యక్తి కావాలా, భూ బకాసురులు కావాలా, రౌడీలు కావాలా, ఎవరు కావాలో తేల్చుకోండి ఒకసారి. ఈరోజు 2 సార్లు మన యొక్క తెలంగాణ ప్రాంతం మన తెలంగాణ సాధించిన తర్వాత రెండు పార్లమెంట్ ఎన్నికలు, ఇది మూడోది. రెండు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మరి ఏ రకంగా వారు మనకు వచ్చి ఏం అభ్యర్థించారో మనకు తెలుసు. కానీ ఈటలను గెలిపించుకుంటే తప్పకుండా మనకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ అవినీతి పరులు పథకం దొరకదు, మనకు అందుబాటులో ఉంటారు, మనకు కావాల్సిన సదుపాయాలన్నీ మనం సమకూర్చుకోవచ్చు. ఇక్కడనే డబుల్ బెడ్రూమ్ వస్తుంది. అలాంటి వ్యక్తి కావాలా? నీతి నిజాయితీగా ఉత్తర తెలంగాణలో తెలిసిన వ్యక్తిగా మరి వారికి లేదు, వారికి అవగాహన లేదు. ఈ పార్లమెంటు ఎక్కడి నుంచి ఎక్కడికి అవగాహన లేని వ్యక్తులు. కానీ ఈ ఈ తెలంగాణలో ప్రతి ప్రాంతం అనుభవం వారికి తెలుసు. ప్రతి ప్రాంతంలో వారికి తెలుసు. వారు తెలియని మూల లేదు రోజు. కాబట్టి మనకు కావాల్సింది మన తెలిసిన వ్యక్తి, మనకు అందుబాటులో ఉండే వ్యక్తి, మరి ఎప్పుడు వారు ఎల్లవేళలా అన్ని మనకు కలిసి మన కష్టాలు బయటకు రావాలంటే
బాబు వెహికల్ ముందు.
ఏమైనా కానీ ఆకలిగా అన్ని కూడా మరి తొమ్మిది తిరుగుతా ఉన్నాయి. కాబట్టి మేము ధర్నా చేస్తాం. మరి అనేక మార్లు వాళ్ళ గురించి పట్టాలు ఇచ్చిన పట్టించుకోరు కానీ కలెక్టర్ కానీ ఎవరు కూడా పట్టించుకోలేదు. మనం 10 సంవత్సరాల గొలుసు కిరాయి చేసి ప్రజాప్రతినిధి కానీ వదిలిపెట్టింది ఏం లేదు. కాబట్టి మంచి అవకాశం, ఈ అవకాశాన్ని వదులుకుంటూ దయచేసి ఏం మీరందరూ కూడా ఈటల రాజేందర్ ఆశీర్వదించి కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి మరి నియోజకవర్గంలో జరిగే ఎన్నికల్లో మీ అనేక మెజారిటీ గెలిపిస్తారని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను.
బాబు వెహికల్ ముందు. అమ్మ వెహికల్ పోనీ, వెహికల్ పోయి ట్రాన్స్ఫర్ కొద్దిగా దారి వేయండి. వెహికల్ అడ్డగా నడకండి.
తీలా తీలా. ఓకే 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 ఓకే, అయిపోయింది అయిపోయిందా? అయిపోయింది ఆయనకి అయిపోయింది అయిపోయింది. చేయించాలా నేను ఎవరు చేసుకున్నారు? అన్నా నాగేశ్ అన్నా, నాగేశ్ అన్నా, ఆ జెండాలు తీయమన్నా.
ఆ ముంగడ బిల్డింగ్ మీకు ఎక్కువ మొత్తం వస్తుంది అన్న.
ఈటల రాజేందర్, ఈటల.
ఆల్రెడీ తీసుకున్నా మొత్తం. అన్న చెప్పిండు ఆల్రెడీ.
ముందుకు పో. వీళ్ళు ముంగట్టున్నారు, తిరుగుతూనే ఉన్నారు. ఈ అమ్మాయి ఎంతసేపు తిరుగుతారు నాయన? మీరు అంతా పక్కకు పోండి కొంచెంసేపు.
అమ్మాయి తిరుగుతూనే లేదండి.
కొబ్బరి బోండం తాగుతుంది. సూపర్ సూపర్ వచ్చింది, బాగా వచ్చింది.
చూడని వాదము ఈటల అంటే ఇంటింటి బంధము. మన గడప గడపకొస్తాడు రాజేంద్రన్న, కడుపులోన పెట్టి చూస్తాడు రాజేంద్రన్న. మల్కాజిగిరి మిత్రుడు మన రాజేంద్రన్న, మనసున్న వీర పుత్రుడు రా రాజేంద్రన్న.
ఈటలన్నకు స్వాగతం పలికినందుకు ఓల్డ్ బోయిన్పల్లి ప్రజలకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన మధ్యలో ఈటలన్న గారు మాట్లాడతారు. అందరూ దయచేసి దగ్గరికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గారు, మా మిత్రులు రాజేశ్వరరావు గారు, మూసాపేట్ కార్పొరేటర్ మహేందర్ గారు, మా కంటోన్మెంట్ నాయకులు మల్లికార్జున గారు, శ్రీకర్రావు గారు, పప్పు పటేల్ గారు, సంతోష్ బాబు గారు, రవి, వేణు, మోహన్, సత్యమూర్తి నాయకులందరికీ పేరు పైన నమస్కారం. ఇంత దూరం ఊరేగింపు పెట్టింది. ర్యాలీ అంటే గిన్ని కిలోమీటర్లు పెట్టింది మీరు. ఎక్కడికక్కడ గల్లీలలో మా ఆడబిడ్డలు హారతి పట్టి తిలకం దిద్ది ఈ దఫా మోడీ గారే మళ్ళా ప్రధానమంత్రి కావాలి బిడ్డ. మొన్ననే మల్కాగిరికి వచ్చిపోయిండు, తెలంగాణ గడ్డ మీద తొలి శంఖారావం పూరించిపోయిండు. ఈసారి 17 సీట్లలో 12 పక్కా గెలవాలి, మిగతా వాటిలో కూడా పోటీ పడాలని చెప్పి ప్రజలు చెప్పిండ్రు. మీకు తెలుసు, ఈ దఫా ఎక్కడ కూడా రాజీ పడకుండా మన కార్యకర్తలు, నాయకులు నెల రోజులుగా ఎన్నికల ప్రచారం దూసుకుపోతా ఉన్నారు. రాజేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఇంకా 40 రోజులు లేదు, 30 రోజులు మాత్రమే ఉంది. ఇవాళ ఆల్రెడీ 12వ తారీఖు నాడు, 12వ తారీఖు మే 13వ తారీఖు నాడు ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ బూత్కు పోయి కమలం పువ్వు గుర్తును ఓటేసి దేశంలో నరేంద్ర మోడీ గారు మల్కాజ్గిరిలో నన్ను గొప్ప మెజారిటీతో గెలిపించాలని చెప్పి మిమ్మల్ని పేరు పేరున వేడుకుంటున్నా. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మొన్న జిహెచ్ఎంసీ పరిధిలో ఇంకా నమ్మకం ఉండి వాళ్ళకు ఓట్లేసిండ్రు. కానీ తెలంగాణ ప్రజలు కేసీఆర్ మళ్ళా రావద్దని తెలంగాణలో కేసీఆర్ ఓడగొట్టిండ్రు. అనేక హామీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు, రెండు కాదు, నోటికొచ్చిందే పాపం, తనది కాకపోతే ఢిల్లీ దాకా దేకమన్నట్టుగా అనేక హామీలు ఇచ్చిండ్రు. ఇప్పటికీ 4 నెలలు అవుతుంది, ఎక్కడ కూడా హామీలు అమలు కాలే. ఒకటే హామీ అమలైంది, ఆర్టీసీ బస్సులల్లా మహిళలకు మాత్రం ఉచితంగా పోయేది అమలైంది తప్ప నా తెలంగాణ ఆడబిడ్డలకి నెలకు 2500 రూపాయలు చొప్పున ఏ దుతైతే పెన్షన్ మాదిరిగా ఇస్తా అని చెప్పిండో ఇంతవరకు దాని ఊసు లేదు. 2000 రూపాయలున్న పెన్షన్ 4000 రూపాయలు ఇస్తా అని చెప్పిండో ఇంతవరకు దాని ఊసు లేదు. ఇవాళ కేసీఆర్ కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలు ఇస్తాడు, నేను వస్తే 1,00,000 రూపాయలు తోడుగా తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, అది లేదు. రైతాంగానికి గ్రామాలలో కేసీఆర్ ఇచ్చే 10,000 సరిపోతాయి నీకు, 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. చివరికి 10,000 రూపాయలు కూడా ఇచ్చే దిక్కు లేదు. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి మొన్న ఏమంటాడు, ఇచ్చేటప్పుడు సోయి ఉండాలి కదా, హామీలు ఇచ్చినప్పుడు ఖజానా ఖాళీ ఉందా, ఖజానా నిండుగా ఉందా అని చెప్పే సోయి ఉండాలి. కానీ మొన్న ఆయన అంటున్నాడు, నేనేదో లంకె బిందెలు ఉన్నాయని కూడా వచ్చినా, లంకె బిందెలు ఉన్నాయని కూడా వచ్చినా ఖాళీ చిప్ప చేతికి ఇచ్చింది కేసీఆర్ అని చెప్పి ఇలా మాట్లాడుతున్నాడు. అంటే ఇచ్చిన హామీలు ఎగబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలోనే ఇచ్చిన హామీలు అమలు చేయలేని కాంగ్రెస్ పార్టీ రేపు దేశంలో హామీలు ఇచ్చి అమలు చేస్తుందా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఒకవైపు దేశమంతా అప్కి బార్ 400 పార్ అని చెప్పి నినాదాలు ఇస్తూ ఉంటే, మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉండాలని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటే, నినాదాలు ఇస్తూ ఉంటే, 40 ఉన్న కాంగ్రెస్ యూపీలో చతికిలబడ్డది, రాజస్థాన్లో లేదు, మధ్యప్రదేశ్లో లేదు, గుజరాత్లో ఎప్పుడో కొట్టుకపోయింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ, 40 ఉన్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఇప్పుడున్న 3 సీట్లకు తోడుగా ఇంకో 13 గెలిపించి ఇవ్వండి, నేను రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, ఇచ్చిన హామీలు అమలు చేస్తా అని చెప్తున్నాడు. రాహుల్ గాంధీ దేశంలో వచ్చేది లేదు, రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు అమలయ్యేది లేదు. కాబట్టి ఇలా వాళ్లకు ఓటు వేస్తే మోరీలో వేసినట్టే. కాబట్టి మల్కాజిగిరి నియోజకవర్గంలో ఏ అభివృద్ధి జరగాలన్నా, రోడ్లు రావాలన్నా, డ్రైన్లు కట్టాలన్నా, డబుల్ బెడ్రూమ్లు పేదవాళ్లకు రావాలన్నా, నిరుద్యోగ బిడ్డలకి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి ఉద్యోగాలు రావాలన్నా, ఇవాళ మనకి ఇక్కడి నుంచి వెళ్ళి మేడ్చల్ వరకు మెట్రో రైల్వే లైన్ రావాలన్నా భారతీయ జనతా పార్టీ అధికారానికి వస్తే తప్ప లేకపోతే లేదు. ఇవాళ మోడీ గారి దగ్గర మల్కాజిగిరి ప్రజలకు విపరీతమైన పలుకుబడి ఉన్నది. మొన్న మల్కాజిగిరి చౌరస్తాలో మోడీ గారు వచ్చినప్పుడు ఎంత గొప్పగా స్వాగతం పలికిండ్రు, ఎంత ప్రేమను కురిపించిండ్రో నేను చెప్పాల్సిన అక్కర్లేదు.
వారే స్వయంగా జగిత్యాల సభలో, వారే స్వయంగా నాగర్ కర్నూలు సభలో చెప్పింది. కాబట్టి నాలాంటోడు మళ్ళీ పైరవి చేయాల్సి అక్కర్లేదు. ఏదన్నా డెవలప్మెంట్ అంటూ జరిగితే కేంద్ర ప్రభుత్వ అండదండలతో జరగాలి. కేంద్ర ప్రభుత్వంలో ఉండేది రేపు మీరు గెలిపిస్తే నేనే అక్కడ ఉంటా. కాబట్టి ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుపడాలంటే, ప్రశాంతంగా ఉండాలంటే, ప్రగతిశీలంగా ముందుకు పోవాలంటే, ప్రపంచంలో భారతదేశం గొప్ప స్థానంలో నిలవాలంటే, బాంబుల మోతలు, తుపాకుల మోతలు లేకుండా ఉండాలంటే ఇవాళ మోడీ గారే మళ్ళీ రావాలి. కాబట్టి హైదరాబాద్లో ఉన్న ప్రజలు, మల్కాజ్గిరిలో ఉన్న ప్రజలు, మీరంతా కూడా విజ్ఞతతో ఆలోచన చేసి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటూ, ఇవాళ గొప్పగా మా ఓల్డ్ బోయినపల్లి, కూకట్పల్లి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి ఇవాళ ఈ ర్యాలీ నిర్వహించినందుకు మీ అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుస్తున్నా. దీంట్లో పాల్గొన్న ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. అప్కి బార్, అప్కి బార్, అప్కి బార్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.